Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే మనకి ఆయుర్వేదంలో శిలాజిత్ అనేది ఒక ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. మరి శిలాజిత్ గురించి క్లుప్తంగా అసలు ఎవరెవరు యూజ్ చేయొచ్చు, health benefits ఏంటి, దాన్ని యూజ్ చేయడం వల్ల మనం ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు డైరెక్టర్ ఆఫ్ మునా ఆయుర్వేద డాక్టర్ నూర్జీ ప్రదీప్ గారు. ఈరోజు వారితో మాట్లాడి ఒక క్లుప్తమైన వివరణ తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, అసలు శిలాజిత్ అంటే ఏంటి, ఎవరెవరు శిలాజిత్ని యూజ్ చేయొచ్చు?
పేరు శిలాజిత్ అనేది, శిల అంటే ఒక రాక్ అని అర్థం, రాళ్ళు, రాళ్ళలోంచి వచ్చే ఒక చెమట అని అర్థం.
రాక్. ఓకే. రాళ్ళ నుంచి వచ్చే చెమట.
దాన్ని అంటే దానిలోంచి వచ్చే ఎక్సుడేట్.
ఓకే.
ఎక్సుడేట్ ఏంటంటే హిమాలయస్లోని ఎక్కడ పడితే అక్కడ రాదు. హిమాలయాస్లో కొన్ని రకాల చెట్లు ఉంటాయి. చెట్లు ఆ ఆకులు పడి దాని నుంచి వచ్చే కొన్ని కెమికల్స్ ఉంటాయి.
ఓకే.
అది రాక్ మీద పడి అవి మెడిసిన్లో తయారవదు.
ఒక మెడిసిన్గా తయారవుతుంది. ఓకే.
అది తయారైన దాన్ని మెడిసిన్లా యూజ్ చేస్తున్నాం.
ఓకే.
ఓకే, అది డైరెక్ట్ మెడిసిన్ కాదు, మరి డైరెక్ట్ తీసుకుంటే కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓ.
It should be purified. So దాన్ని శిలాజిత్ అంటారు. ఆ శిలాజిత్ని కనుక మనం ఇప్పుడు యూజ్ చేసే దాంట్లో అన్ని ఏ మౌంటైన్ పడితే ఆ మౌంటైన్ మీద రాదు, తీసుకోకూడదు కదా, రాదు.
తీసుకోకూడదు, రాదు.
అంటే తారలాగా ఉంటుంది అది, అంటే బంకలా ఉంటుంది.
ఓకే.
అది తీయడం కూడా చాలా కష్టం, చాలా తక్కువ మోతాదులో దొరుకుతుంది.
ఓకే.
సో ఒరిజినల్ శిలాజిత్ చాలా కాస్ట్లీ ఉంటుంది. ఆ ఒరిజినల్ సోర్స్లోంచి తీసుకున్న శిలాజిత్, మనం ఇప్పుడు మాట్లాడబోయే శిలాజిత్ ఆ క్వాలిటీ ఆఫ్ శిలాజిత్ అని అనుకుందాం.
ఓకే.
చెప్పండి,
శిలాజిత్ అనేది అసలు ఎందుకు వాడతారు? అంటే ఏవైనా డిసీజెస్కి వాడతారా, లేకపోతే ఎలాంటి వ్యక్తులు వాడచ్చు, ఎందుకు పర్టికులర్గా? నార్మల్గా వేరే వేరే మెడిసిన్స్ తీసుకుంటే పర్టికులారిటీ ఉంటుంది. శిలాజిత్ని ఎవరెవరు వాడచ్చు?
శిలాజిత్కి యొక్క ప్రాధాన్యత ఎక్కడి నుంచి వచ్చిందంటే, వేర్ నో మెడిసిన్ వర్క్స్, ఏ మెడిసిన్ వర్క్ చేయదో అక్కడి నుంచి శిలాజిత్ వర్క్ చేస్తూ ఉంటుంది.
ఓకే. అంటే ఇక తనకి ఏ మెడిసిన్ పనిచేయకపోయినా కానీ శిలాజిత్తో మనం
అంటే ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళు ఉంటారు.
ఓకే.
డయాబెటీస్ వాళ్ళకి మీకు ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ రావు, ఏవి రావు.
అవును.
సో ఈ శిలాజిత్ లాంటిది వాడితే కనుక వాళ్ళకి మెల్లగా ఎనర్జీ లెవెల్స్ వచ్చేస్తుంది. శాస్త్రంలో ఏం చెప్తుందంటే, ఏదైనా డయాబెటీస్ ఉన్న మనిషికి 1 కేజీ శిలాజిత్ కనుక తినిపించగలిగితే, అంటే ఒకటేసారి కాదు, తినిపించగలిగితే వాళ్ళకి రివర్స్ ఆఫ్ డయాబెటీస్ అవుతుంది అని.
ఓకే.
దాని స్పెషాలిటీ.
ఫస్ట్ టైం వింటున్నామండి. అంటే జనరల్గా మెంతులు యూస్ చేయండి ఇలా చెప్తారు, కానీ శిలాజిత్ వల్ల షుగర్ వాళ్ళు కూడా బెనిఫిట్ ఉంది. ఓకే, ఎలా తీసుకోవాలండి వాళ్ళ ఇంటేక్ ఎలా తీసుకోవాలి?
శిలాజిత్ రకరకాల దీంట్లో దొరుకుతుంది, క్యాప్సూల్ ఫామ్లో దొరుకుతుంది, మీకు ఈ మధ్యన టానిక్స్లో కూడా దొరుకుతుంది. బట్ దాని శిలాజిత్ ఒరిజినల్గా ఒక తార్లాగా దొరుకుతుంది, అంటే ఒక బంకలాగా దొరుకుతుంది. దాంట్లో చాలా రకాల ఇంప్యూరిటీస్ ఉంటాయి, చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే ఇంప్యూరిటీస్ తీయగలరో అప్పుడు ఇది అమృతంలా పనిచేస్తుంది. ఇంప్యూరిటీస్ తీయకుండా వాడిన శిలాజిత్ దేనికి పనికి? ఊరికే ఎవరైతే అమ్ముతారో వాళ్ళకి లాభం వస్తుంది తప్ప కొనుక్కునే వాళ్ళకి లాభం రాదు.
ఓకే.
సో చాలా రకాల ప్రాసెస్ చేసి శాస్త్రంలో చెప్పే ఉంది ప్రాసెస్ ఎలా చేయాలి, త్రిఫలలో చేయాలి. ఒక 13 రకాల కషాయాలు చెప్పారు, ఇది శుద్ధి చేసే కషాయాలు. ఆ చేసి కనుక ఆ బంకను కనుక వాడితే అది శిలాజిత్ చేసే అన్ని మహిమలు అది చేయగలుగుతుంది.
ఓకే.
శిలాజిత్ యొక్క మెయిన్ ప్రపోర్షన్ అంటే మనం వాడే మెయిన్ కారణం ఏంటంటే ఎక్కడైతే బ్లాక్స్ ఉంటాయో బ్లాక్స్ వల్ల వచ్చే రోగాలన్నీ శిలాజిత్ క్లియర్ చేస్తుంది అంటారు.
క్లియర్ చేస్తుంది. ఓకే.
సో హార్ట్లో బ్లాక్, బ్రెయిన్లో బ్లాక్ వల్ల పెరాలసిస్, కిడ్నీలో బ్లాక్ వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ are కిడ్నీలో స్టోన్ వల్ల బ్లాక్, అలాగే డయాబెటీస్లో రెటినోపతిలో కూడా బ్లాక్, మీకు నరాల్లో మెయిన్గా నరాల్లో కూడా కెమికల్స్ కనుక కరెక్ట్గా ఫ్లో అవ్వకపోతే రెటినోపతి, న్యూరోపతి ఏవైతే వస్తాయో డయాబెటిక్ న్యూరోపతి, వాటి వల్ల కూడా వాటిని కూడా బెటర్ చేసే తత్వం దీంట్లో ఉంటుంది, శిలాజిత్లో ఉంటుంది.
ఓకే.
ఇంత మంచిది మరి ఎందుకు ఇంత బయటికి రావట్లేదు అనో ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే Shilajit is a rare product, అంత విరివిగా ఏం దొరకదు.
మీరు చెప్పినట్టు ఒరిజినల్ దొరకాలంటే చాలా కష్టం.
చాలా కష్టం. ఒరిజినల్ చాలా మా ప్రొక్యూర్ చేయడానికి చాలామంది ఇప్పుడు అమారి వాళ్ళు వీళ్ళు చాలా కష్టపడి హిమాలయాస్ దగ్గర నుంచి కొన్ని మౌంటైన్స్, ఎల్లాస్ మౌంటైన్స్ అలాంటివి ఉంటాయి, వాటి దగ్గర దొరుకుతుంది ఒరిజినల్ శిలాజిత్.
ఓకే.
దొరకకుండా ఉండదు, దొరుకుతుంది. అది కరెక్ట్గా ఎక్కడి నుంచి సోర్స్ ఉందో అక్కడి నుంచి తీసుకోగలిగితే కనుక మంచి శిలాజిత్ వస్తుంది.
ఓకే. మరి ఎలా అండి ఇప్పుడు ఒరిజినల్ శిలాజిత్ మనం కొనుక్కోవాలంటే ఎలాంటి ప్రికాషన్స్ మనం పాటించాలి పర్చేస్ చేసేటప్పుడు? ఇదే ఒరిజినల్ అని ఎలా తెలుస్తుంది?
అంటే మీకు టీ లాగా అనమాట. ఒరిజినల్ది మనకి దొరకదు, ఫస్ట్ అన్ని కంపెనీస్ కొనుక్కుంటాయి. మిగతాది మీరు హిమాలయాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అంటగడుతూ ఉంటారు చిన్న డబ్బాలో వేసి. అవన్నీ మేము చాలా చూసాము. దాంట్లో చాలా తక్కువ శిలాజిత్, మిగతా అంతా బంక ఉంటుంది.
మనకి ఈ ప్రోడక్ట్ నేను ఏదైతే చెప్తున్నానో అమారియన్ ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా దాన్ని ప్రొక్యూర్ చేశారు. దాన్ని శుద్ధి కూడా చేస్తారు. అంటే దాంట్లో రకరకాల మినరల్స్ ఉంటాయి, మనకి యూస్ఫుల్ మినరల్స్, యూజ్లెస్ మినరల్స్ ఉంటాయి, కొన్ని టాక్సిక్ మెటీరియల్స్ ఉంటాయి, ఫిజికల్ టాక్సిక్స్, కెమికల్ టాక్సిక్స్. అంటే ఆ బంకలో అన్ని పురుగులు పడి అలా పడి కూడా ఉండొచ్చు కదా, అలాంటివి తీసుకోరు, మంచి క్వాలిటీ తీసుకుంటారు. దాన్ని శుద్ధి చేసి దాంట్లోంచి కావాల్సిన రెజిన్ ఏదైతే బయటకు వస్తుందో దాంట్లో ఫ్లూవిక్ యాసిడ్ అని ఉంటుంది. ఆ ఫ్లూవిక్ యాసిడ్ 5% ఉండేటట్టుగా వీళ్ళు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని చేస్తారు.
ఓకే. ఓన్లీ షుగర్కి కాకుండా మీరు మెన్షన్ చేసినట్టుగా ఇంకెలాంటి health benefits ఉంటాయి? అంటే జనరల్గా ఇప్పుడు మాట్లాడుకుంటున్న పెద్ద సమస్య ఏంటంటే స్ట్రెస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ, రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన ఇష్యూస్కి శిలాజిత్ని మనం యూస్ చేసుకోవచ్చా?
అద్భుతంగా యూజ్ చేయొచ్చమ్మా. మేల్ ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ రెండింటికి పనిచేసేది Shilajit. ఈ Shilajit ఆల్ ఇప్పుడు ఫిలిపిన్ మనం అన్నాం బ్లాక్స్ అని అనుకున్నాం కదా, ఫిలిపిన్ బ్లాక్స్ని కూడా క్లీన్ చేసేంత తత్వం ఉంటుంది. But it needs an special procedure, ఉత్తరవస్తి అని ఉంటుంది. ఆ స్పెషల్ ప్రొసీజర్లో కూడా చేస్తున్నారు.
ఓకే.
అండ్ లోపల ఓవ్యులేషన్ సరిగా కాని వాళ్ళకి, లేకపోతే ఓవరీస్లో వాళ్ళకి లూటినైజింగ్ హార్మోన్ సరిగా లేకుండా ఉండడం వల్ల వాళ్ళకి ఓవ్యులేషన్ కాకుండా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, పీసీఓడి పనిచేస్తుంది.
పీసీఓడి కూడా పనిచేస్తుంది. ఓకే.
ఇలాంటి ప్రాబ్లమ్సే కాదు, హైపోథైరాయిడిజం మీకు మేజర్గా ఇది పనిచేసేది ఎక్కడ అంటే మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కడైతే వస్తుందో, అంటే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయిన తర్వాత కూడా ఆ ఇన్సులిన్ పని చేయలేదు, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు.
ఓకే.
ఇది ఆయుర్వేద శాస్త్రంలో ఆమము అంటారు, ఆమము కానీ మేహం కానీ అంటారు, ఈ వర్డ్స్ ఉంటాయి. ఆ ప్రక్రియ ఏదైతే ఉంటుందో, అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని తగ్గించే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని మేహం అంటారు.
ఓకే.
నా మేహాన్ని తగ్గించడానికి Shilajit చాలా బాగా యూస్ అవుతుంది. అంటే మీకు Shilajit ఎక్కడెక్కడ పనిచేస్తుంది అంటే ఎక్కడ పని చేయకుండా ఉంటుంది చెప్పడం కష్టం, అన్ని చోట్ల పనిచేస్తుంది.
ఓకే.
హైపోథైరాయిడిజంలో పనిచేస్తుంది, ఒబేసిటీలో పనిచేస్తుంది, ఈవెన్ క్యాన్సర్లో పనిచేస్తుంది. ఇప్పుడు చేస్తున్నారు.
క్యాన్సర్
అంటే I should not tell that, but ఇప్పుడు రీసెర్చ్ జరుగుతుంది.
okay.
అండ్ ఆల్సో మీకు తెలిసిందే డయాబెటీస్లో శుభ్రంగా పనిచేస్తుంది. మీకు నైగ్రిగన్స్ అంటే స్కిన్ మీద నల్ల చారలు పడడం ఇలాంటి వాటిలో పనిచేస్తుంది. డీవీటీలో పనిచేస్తుంది, అంటే బ్లాకేజ్ ఇన్ బ్లడ్ వెజల్స్లో అక్కడ పనిచేస్తుంది.
ఓకే.
సో Shilajit ఇక్కడ పనిచేయదు అని చెప్పడానికి లేదు. అంటే చాలా మెడిసిన్స్లో Shilajit వాడతారు. చంద్రప్రభావటి అని, శిలాజిత్వాది వటి అని, Shilajit లోహ అని చాలా ఉన్నాయి మెడిసిన్స్, అన్నిట్లో వాడతారు Shilajit. అది దాని మెయిన్ కర్మ ఈజ్ శోతో విశోధన అంటారు.
శోత విశోధన.
విశోధన అంటే it clears up the channels.
అంటే న్యూట్రిషనల్ ఫ్లో ఏదైతే ఉంటుందో, మీరు తిన్న తర్వాత శరీరంలోకి వెళ్ళాలంటే ఫ్లో ఉండాలి కదా, అన్ని చోట్ల వెళ్ళాలంటే.
అవును.
ఆ ఫ్లోలో ఎక్కడైనా బ్లాక్స్ ఉంటే ఆ బ్లాక్స్ని క్లియర్ చేయడంలో ఇది Shilajit చాలా బాగా వర్క్ చేస్తుంది.
ఓకే.
సో ఇది చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా చూడాలి, పెద్దవాళ్ళకి బాగా పనిచేస్తుంది, ఆడవాళ్ళకి మగవాళ్ళకి అన్ని ఏజ్ వాళ్ళకి పనిచేస్తుంది.
ఓకే.
అండ్ ఇంకా వాళ్ళకి డెబిలిటీ అంటే ఎనర్జీ లెవెల్స్ తక్కువ అవడం, ఫెటీగ్ ఎక్కువ రావడం, మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉండడం, ఇలాంటి వాటికి వచ్చినప్పుడు మాత్రం ఈ Shilajit చాలా బాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ప్యూర్ Shilajit పనిచేస్తుంది, అది 100% ప్రూవ్డ్.
ఓకే. అయితే మనం Shilajit వాడిన తర్వాత ఎన్ని మంత్స్ కానీ, అంటే ఒక ప్రికాషన్ ఉంటుంది కదా, ఎన్నాళ్ళు వాడాలి, ఎన్నాళ్ళు వాడితే దాని మాక్సిమం బెనిఫిట్స్ మనం పొందొచ్చు?
దాన్ని వాడడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అట్లీస్ట్ 2 వీక్స్ అయినా వాడాల్సి వస్తుందమ్మా.
2 weeks.
2 weeks.
Okay.
But అది మనం దేనికి టార్గెట్ చేస్తున్నాం అని దాన్ని బట్టి ఉంటుంది. If you're target for eyes, దానికి ఒక అట్లీస్ట్ మండలం 41 days వాడాలి.
ఓకే.
సో మినిమం అయితే 2 వీక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది దాని effect. It can be taken for 1 year. అంటే మనం 1 year అంటే టెక్నికల్లీ it's wrong, అంటే సైంటిఫికల్లీ 8 వీక్స్ అంటే 2 months దాకా క్లియర్ కట్గా వాడచ్చు వాళ్ళ రిజల్ట్స్ స్టార్ట్ అవ్వడానికి.
ఓకే.
దానికంటే మధ్యలో ఆపకూడదు, వాడుతూ ఉంటేనే దాని బెనిఫిట్ ఉంటుంది.
ఓకే. ఓకే. డాక్టర్ గారు, అయితే ఈ Shilajit మీరు ఏదైతే మెడిసిన్ చెప్తున్నారో కన్జ్యూమ్ చేయడం ఎలాగ? అంటే నార్మల్గా వాటర్తో తీసుకోవచ్చా, ఏదైనా సిరప్ లాగా తీసుకోవచ్చా, ఎలా చేస్తే మంచిది అంటారు?
ఇది 300 mg దగ్గర నుంచి తీసుకోవచ్చండి. కానీ తీసుకునేటప్పుడు ఒకసారి డాక్టర్ సలహా తీసుకోవడం బెటర్.
ఓకే.
అది తీసుకునే విధానం అయితే చెప్తాను, ఎందుకంటే చాలామంది తీసుకుని ఉంటారు. దాన్ని నీళ్ళలో, వేడి నీళ్ళలో కలిపి కొంచెం పాలు యాడ్ చేసి తీసుకోవడము, లేకపోతే డైరెక్ట్గా పాలలో యాడ్ చేసి తీసుకోవడం ఉంటుంది.
ఓకే.
దీన్ని Shilajit ప్యూర్ అయితే కనుక మామూలు వేడి నీళ్ళలో కలిపితే అది కొంచెం పింకిష్ షేడ్లో వస్తుంది. పింకిష్ షేడ్లో వచ్చి కొంచెం Shilajit అయినా మొత్తం అంతా వాటర్ని కలరింగ్ చేస్తుంది, కలర్ మారుతుంది.
కలర్ మారిపోతుంది.
మిల్క్లో కూడా చాలా చక్కటి కలర్ వస్తుంది. అండ్ దాని స్మెల్ కొంచెం విచిత్రంగా ఉంటుంది, బట్ స్మెల్ని చూడకుండా దాని బెనిఫిట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
దాంతో తీసుకోవచ్చు, మిల్క్తో కానీ వాటర్తో కానీ లిక్విడ్లా తీసుకుని కొంచెం వామ్ లిక్విడ్తో తీసుకుంటేనే అది కొంచెం ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
ఓకే. ఎలా ఉంటుందండి టేస్ట్? తీయగా ఉంటుందా లేకపోతే అది కూడా ఏదైనా డిఫరెంట్ టేస్ట్ వస్తుందా?
ఆ టేస్ట్ అసలు ఉండదు, it doesn't have taste,
ఏముండదా? Okay. మనం వాటర్తో తీసుకున్న, పాలతో తీసుకున్న, పాల టేస్ట్ వాటర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
అంతే,
ఓకే. తీసుకోవడానికి కూడా పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు.
ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే.
కొంచెం తేనె కలిపి తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది.
ఇంకెలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి Shilajit వాడడం వల్ల? ఇంకెవరంటే స్పెసిఫిక్గా ఈ కేటగిరీ వాళ్ళు వాడితే వాళ్ళకి కొంచెం ఎక్కువ health benefits ఉంటాయి, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మనం ఇప్పటిదాకా అన్ని అనారోగ్యాలు చూసాం.
ఇప్పుడు ఆరోగ్యవంతమైన వాళ్ళకి చూద్దాం. ఎథ్లీట్స్ ఉంటారు, వాళ్ళకి మజిల్ ఎండ్యూరెన్స్ రావాలి, మజిల్ బిల్డ్ అవ్వాలి, న్యూరలాజికల్గా ఫుల్గా ఇది ఉంటుంది. ఇప్పుడు చెస్ ప్లేయర్స్ ఉంటారు, లేకపోతే మెంటల్గా ప్లే చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆరోగ్యవంతులే, వాళ్ళకి వేరే మెడిసిన్ అక్కర్లేదు. కానీ ఆ బూస్టింగ్ ఏదైతే చురుకుదనం అంటారో, మెంటల్గా చురుకుదనం అది ఉండడం, ఫిజికల్ చురుకుదనం ఉండడం, ఇవన్నీ ఉండి చక్కగా వాళ్ళ మొత్తం రస రక్త మాంస మేధ అస్థి మజ్జ శుక్ర ఈ లెవెల్స్ అన్ని రకాల టిష్యూస్ బాగా ఉండాలి అంటే Shilajit వాడాలి.
ఓకే. ఓకే. అసలు మీరు చెప్పింది వింటుంటే అందుగలవాడు ఇందులేడు, ఎందెందు వెతికినా సందేహము వలదు అని చెప్పి మీరు స్టార్టింగ్లో చెప్పినట్టు ఏ డిసీజ్కైనా ఎలాంటి వాళ్ళైనా Shilajit వాడచ్చు అన్నట్టు అన్ని కేటగిరీస్లో అథ్లెట్ని కవర్ చేశారు, డయాబెటిక్ పేషెంట్స్, ఇంకా అమ్మాయిలో వచ్చే పీసీఓడి జనరల్గా అన్నిటికీ Shilajit నిజంగా ఒక మంచి బెస్ట్ మెడిసిన్గా అయితే పనిచేస్తుంది. చాలా సంతోషం అండి, మంచి విషయాలు తెలియజేశారు.
Thanks.